డజన్ కేవలం 100 రూపాయలు మాత్రమే అన్న. ఏవైనా తీసుకోండి, డజన్ 100 రూపాయలు మాత్రమే.
డజన్ గాజులు Okay, any colour, any size.
100 రూపాయలు మాత్రమే. Any colour, any size, ఏవైనా తీసుకోండి. చూడండి.
ఆఫర్ మా ఆడపడుచుల కోసమా?
ఆడపడుచులకి.
ఎట్లనా ఇవి?
డజన్ 100 రూపాయలు మాత్రమే. పిల్లలవి, పెద్దలవి, అందరివి. ఫంక్షన్లకి, పేరెంటాలకి వాడుకోవచ్చక్క. కేవలం 100 రూపాయలు మాత్రమే డజన్. ఏవైనా తీసుకోండి అన్న.
ఏందా ఇంత జిగజిగా ఆడుతున్నాయి?
మన నూర్ ఫ్యాషన్స్ అండ్ ఫుట్వేర్ అంటే తగ్గేదే లే, తెలుసు కదా.
అవునా? ఆఫర్లు ఎప్పుడు ఇస్తుంటారా?
ఎప్పుడు ఇస్తూనే ఉంటాం నా. మనకు లేడీస్కి అయితే ఎప్పుడు ఆఫర్సేనా.
ఎంత?
డజన్ 100 రూపాయలు. ఏదైనా తీసుకోండి, 100 రూపాయలు.
డజన్ గాజులు.
డజన్ గాజులు మాత్రమే.
మన దగ్గర గడియారాలు అన్నీ దొరుకుతాయనా?
మొత్తం అన్నీ ఉంటాయి ఆల్ రౌండ్ ఫ్యాన్సీ ఐటమ్ అన్నీ ఉన్నాయి మన నూర్ ఫ్యాషన్స్ అండ్ ఫుట్వేర్లో.
పెళ్లి కూతుర్లు కూడా ఉన్నాయి దీంట్లో.